అంగన్వాడీ ఉద్యోగం ఇప్పిస్తానంటూ ఓ మహిళ మోసం చేసిందని అనురాధ అనే మహిళ గుంటూరు పోలీసులను ఆశ్రయించారు. తుఫాన్ నగర్ అంగన్వాడీ కేంద్రంలో టీచర్గా పనిచేస్తున్న ప్రత్యూష తన ఉద్యోగానికి రాజీనామా చేస్తున్నానని, ఆ ఉద్యోగం ఇప్పిస్తానని రెండు లక్షల యాభై వేల రూపాయలు తీసుకుని మోసం చేసిందని ఫిర్యాదు చేశారు. రెండేళ్లు గడుస్తున్నా డబ్బులు ఇవ్వకుండా బెదిరిస్తున్నారని అనురాధ ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు జోక్యం చేసుకుని డబ్బులు ఇప్పించాలని కోరారు.
కొండ ప్రత్యూష డాటర్ ఆఫ్ బాలశౌరి అనే అమ్మాయి పేరేచర్లో ఉంటుంది. తను తుఫాన్ నగర్లో అంగన్వాడీ టీచర్గా పనిచేస్తుందండి. తను జాబ్ మానేస్తున్నాను, ఈ జాబ్ మీకు ఇప్పిస్తానని చెప్పని రెండున్నర లక్ష తీసుకుందండి. టూ రెండు వేల ఇరవై మూడు జూన్ పంతొమ్మిదిన మేము మనీ ఇచ్చాము. తను జాబ్ ఇప్పించట్లేదు. ఇప్పిస్తాను ఇప్పిస్తాను, నాకు పార్టీ వాళ్ళు తెలుసు, మద్దాలగిరి తెలుసు అని చెప్పి అని చెప్పి ఒకరోజు మద్దాలగిరి ఆఫీస్కి కూడా తీసుకెళ్ళింది. కానీ జాబ్ ఇప్పించట్లేదు. మళ్ళీ ఫోన్ చేసి లేదు కుదరట్లేదు, నాలుగు రోజులు ఆగు నేను ఇన్ఫర్మేషన్ చెప్తానని చెప్పని నమ్మించి ఇంక స్కూల్కి కూడా రానివ్వలేదు. రెండు సంవత్సరాల దాకా ఇసుకెత్తిపోయింది నాకు. సరే నా మనీ అన్న నాకు ఇచ్చేసేయండి, నాకు వద్దులే నేను బయట తెచ్చుకున్నానంటే ఆ ఇప్పిస్తా ఇప్పిస్తా డబ్బులు కూడా ఇప్పిస్తాను, ఇవ్వకుండా నీ దిక్కున్న చోట చెప్పుకో, నేను ఇవ్వను, ఏం చేసుకుంటా చేసుకో పోవే అని నన్ను అట్ట పడితే అట్ట తిట్టిందండి.